శారీ కూడా మెత్తగా ఉంటుందండి ఇది.
వచ్చిందండి పైన.
శారీ మీద స్టోన్ కూడా వస్తుంది. Srinivasa cloth shop, Rajahmundry, Thadithota 229, 230 అండి. 165 నుంచి మనకి
165 నుంచి ఉందండి. కానీ ఇప్పుడు మనం చూసేది ఏంటంటే జార్జెట్ మంచి క్వాలిటీ చూస్తున్నాం.
జార్జెట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ items అండి. రిచ్ రిచ్ ఐటమ్స్ వస్తుందండి.
చాలా బాగుంది.
పెట్టిన తర్వాత వాళ్ళు ఇప్పుడు అవునండి, ఇది రీజనబుల్ రేట్ మేడం గారు.
మినిమం బిల్లు 5000. ఫ్యాన్సీ శారీలా ఉంటుందండి కట్టుకుంటే. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market shop number 229, 230 Srinivasa cloth షాప్కి వచ్చామండి. షాపు హోల్సేల్ అండ్ రిటైల్ అండి. ఇక్కడ daily wear sarees, fancy sarees, catalogue sarees, cotton sarees, పట్టు శారీస్, అలాగే సింథటిక్ శారీస్ అన్నీ కూడా హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారు. లైన్ బిజినెస్ చేసుకునే వారికి, షాప్స్ వాళ్ళకి, ఆన్లైన్ రీసెలర్స్కి, బొటిక్ వాళ్ళకి, అలాగే చిన్నగా బిజినెస్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము అన్న వాళ్ళకి, లేదా చిన్నగా బిజినెస్ ఇంట్లో స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. సెట్ వైజ్గా మేము సేల్ చేయలేము అండి అంటే హాఫ్ సెట్ కూడా సేల్ చేస్తారండి. అలాగే మినిమం బిల్లు 5000 రూపాయలు మాత్రమే అండి. లేదు మేము నియర్ బై లేమండి, మాకు కొరియర్ కావాలంటే వీడియో కాల్లో ఐటమ్ అంతా చూపిస్తారు. మినిమం బిల్లు 5000 రూపాయలు మాత్రమే అండి. ఎక్కడికైనా కొరియర్ ఉందండి. సింగిల్ శారీ తీసుకునే వారికి షాప్ విజిట్ చేస్తే బెస్ట్ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా సేల్ చేస్తున్నారండి. ఇప్పుడు ఆ ఐటమ్ అంతా చూద్దాం రండి.
షాప్ వచ్చేసి rajahmundry Thadithota 229, 230 Shri Nivas cloth shop అండి. మన షాప్లో ఇవాళ మీకు చూపించబోయే ఏంటంటే మన కాటన్ దగ్గర, మన దగ్గర ఉన్న కాటన్ అన్ని రకాల ఐటమ్స్ మీకు నేను చూపించడం జరుగుతుంది. ఫస్ట్లో మీకు వైట్ అండి, ఇది లేనా కాటన్ అండి. ఇది లేనా కాటన్లో ప్రింటెడ్ ఐటమ్ అండి. ఇది
ఇంకా ఇక్కడ అన్ని హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటాయండి.
మొత్తం మీకు అంత కూడా రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం మనకు నెంబర్ 1 ఐటమ్ అండి.
ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
ఫ్యాన్సీ డైలీ వేర్ శారీస్ కూడా అన్నీ ఉంటాయండి. ఇది ఏంటంటే వైట్లో ప్రింటెడ్ ఐటమ్. ఇది వచ్చేసి మీకు శారీ ఈ విధంగా వస్తుంది.
పళ్ళు,
బ్లౌజ్ పీస్ కూడా మనకు వచ్చేసి ఇది డిజైన్ బ్లౌజ్ ఇస్తారండి.
ఇది పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుంది.
శారీ అంత ఇలా వస్తుంది. డిజైన్ బ్లౌజ్ వచ్చేసి
ఇది బ్లౌజ్ పీస్ బుటీ కాంట్రాస్ట్ లో బుట్టి డిజైన్ ఇలా ఇచ్చాడు, బాగుందండి.
ఒకటి డిజైన్ ఇచ్చేదండి. ఫొటోస్ పెట్టేస్తాను.
వీటిలో ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ అండి. మొత్తం అంత చార్ట్ అంతా కూడా వైట్ అండి. మొత్తం కూడా అన్ని కూడా మనకు వైట్ డిజైన్ల మీద అండి. ఇది ప్యూర్ కాటన్, లీనా కాటన్ అండి. ఇది రేట్ వచ్చేసి మీకు 500 అండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి ప్రీమియం క్వాలిటీలో 500 అండి.
ప్రీమియం క్వాలిటీలో 500 అండి.
ప్రీమియం క్వాలిటీ ఎక్కడ కూడా
ఏమన్నా సింగిల్ శారీ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇది మనకి ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ కూడా ఇస్తున్నామండి. ఎవరైనా మనకి వాట్సాప్కి మనకి నెంబర్ ఇస్తామండి. వాట్సాప్ నెంబర్లకి మనకి ఎవరైనా డిజైన్స్ పంపించమంటే మా డిజైన్స్ పెడతాం. ఇందులో మనం సెలెక్టెడ్ ఐటమ్ తీసుకోవచ్చు. అంటే కొన్ని అయితే 10, 10, 12 వచ్చే శారీస్ అయితే బల్క్గా ఇస్తాం.
అవును అవునండి,
కానీ కొన్ని ఐటమ్స్ కాటన్లో కూడా మనం సెలెక్టెడ్గా ఇస్తామండి.
ఓకే అండి.
వాళ్ళు మనం ఆన్లైన్ ద్వారా
అదే మొత్తం సెట్లో సగమన్నా తీసుకోవచ్చండి.
తీసుకొచ్చండి.
తీసుకోవచ్చండి.
తీసుకొచ్చి ఆన్లైన్
సింగిల్ వాళ్ళకి ఉందండి ఆన్లైన్, సింగిల్ వాళ్ళకి లేదండి.
సింగిల్ వాళ్ళకి లేదండి, ఓన్లీ రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే అంతే
సింగిల్ వాళ్ళు బల్క్గా రీసేల్ చేసుకునే వాళ్ళకి ఆన్లైన్ ఉందండి. సింగిల్ కావాల్సిన వాళ్ళకి షాప్ విజిట్ చేస్తే తీసుకోవచ్చండి.
తీసుకో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది బార్డర్ వర్క్ అండి. బార్డర్ వర్క్ మెత్తని క్వాలిటీ మలై కాటన్లా వస్తుందండి శారీ. ఇది వచ్చేసి మీకు శారీ అంతా కూడా ఇలా బార్డర్ వర్క్ వస్తుందండి.
ప్యూర్ కాటన్లో వచ్చిందండి.
ప్యూర్ కాటన్లో ప్రింటెడ్ లైన్ కూడా లైట్ కలర్స్ వస్తాయండి.
కాటన్ బాగుందండి, మంచి క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ చాలా సూపర్ ప్రీమియం క్వాలిటీ అండి.
కాటన్ చాలా బాగుందండి.
ఇది బార్డర్ వర్క్ వస్తుంది.
అవునండి.
ఇందులో కలర్స్ వచ్చేసి ఇదిగోండి. ఇది వచ్చేసి మనకి 360 అండి. ఇది వర్క్లో ఈ రేట్లో ఈ డిజైన్స్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
360 అవునండి,
ఎందుకంటే మనకు వర్క్ కాటన్ అనేసరికి మ్యాక్సిమంగా 450, 550, 550 అలా ఉంటుంది.
అలా ఉంటుందండి.
కానీ ఏంటంటే ఇది లైట్ కలర్స్ ప్లస్ మనకు బార్డర్ వర్క్ వస్తుందండి.
బార్డర్ వర్క్ వచ్చింది, డిజైన్స్ కూడా బాగా వచ్చినాయండి.
ఇది మనకి వాషబుల్ అండి. మనం ఎలా వాష్ చేసుకున్నా సరే శారీకి మాత్రం ఏం చెక్కు చెదరదు అనమాట.
ఏమవుదండి, మంచి క్వాలిటీ వచ్చింది.
రీసేల్ చేసుకునే వాళ్ళు మాత్రం ఇది గ్యారంటీగా గ్యారంటీ వచ్చి అమ్ముకోవచ్చండి.
గ్యారంటీ ఇచ్చి అమ్ముకోవచ్చండి, ఇచ్చి ఇవి సెట్ కింద వస్తాయండి, 10 వస్తాయండి.
ఇవి సెట్కి వచ్చేసి 10 వస్తాయండి. రేట్ వచ్చేసి 360 అండి.
360. ఏమన్నా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసే మేము ఇంటి దగ్గర అనుకున్న వాళ్ళు సగం సెట్ కూడా తీసుకోవచ్చండి.
తీసుకొచ్చండి. మనకి ఎలా అంటే అండి, ఒక 5000 వరకు అలాగా మనకి ఆన్లైన్లో ఫొటోస్ పెట్టమంటే పెడతామండి.
పెడతానండి.
పెట్టిన తర్వాత వాళ్ళు 5000 చేసుకొని మనకి ఇది టిఎస్ కార్గో కానీ, తర్వాత మనకి ఏంటంటే భద్రాచలం నుంచి ఎక్కువ కాల్స్ వచ్చినాయండి.
మినిమం బిల్లు 5000 అండి.
భద్రాచలం నుంచి కూడా మనకి ఫోన్లు చేసి మనకి ఆర్డర్ పంపించమంటున్నారు. అలా కాటన్స్ రకాలు కానీ, ఫ్యాన్సీ రకాలు కానీ, పట్టు. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి. శ్రావణ మాసంలో చాలా మోడల్స్ రావడం వల్ల మనకి ఏంటంటే ఈ చాలా మంది కాల్ చేసి వాట్సాప్ చేయమంటున్నారండి.
అవునవునవును, అవును.
అందుకని మేము వాట్సాప్లో కూడా మనకి డిజైన్స్. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కాటన్ ఐటెంలోనే బ్లౌజ్ పీస్ లేకుండా ఓన్లీ శారీ అండి.
ఓన్లీ శారీ అండి.
ఓన్లీ శారీలో మనకి ఇలాగా ఇది బ్లౌజ్ పీస్ రాదండి, బట్ ప్యూర్ కాటన్ అండి. తక్కువ ప్రైస్లో అనమాట అండి. 210 రూపాయలు అండి ఇది. 210లో శారీ అంతా కూడా నెంబర్ 1 డిజైన్స్ అండి.
బాగుందండి.
ఇందులో మీకోండి 5 టంచ్ శారీ అంతా
ఈ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి, పైన కింద బార్డర్, అదే బార్డర్ వచ్చిందండి.
చిన్న చిన్న డిజైన్ బార్డర్స్ అడుగుతారని చాలా మంది కస్టమర్ మన దగ్గరికి వచ్చి పెద్ద బార్డర్లు వద్దండి, చిన్న బార్డర్లు కావాలంటారు కదా, అలాంటి వాళ్ళకి మనకి ఇలాంటివి రీసేల్ చేసుకో
అవును. ఈ శ్రావణం ఆషాఢానికి అమ్మవార్ల పెట్టుబడులు కూడా బాగుంటాయండి ఇటువంటి శారీస్ అండి.
బాగుంటాయండి ఈ రకాలు. ఇందులో మనకు వచ్చేసి డిజైన్స్ చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, ఇందులో డిజైన్స్ వచ్చేసి ఇంకోండి ఈ విధంగా వస్తాయి. మొత్తం ఇది 15 డిజైన్స్ వస్తాయండి.
15 15 డిజైన్స్ వస్తాయండి.
15 డిజైన్లు అంతా క్యాటలాగ్, అంతా కూడా క్యాటలాగ్ ఐటమ్ టైప్ అండి అనమాట.
బ్యాగ్ 15 వస్తాయండి.
ఒక వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ రాదండి. ఇది 210 రూపాయలు అండి. కాటన్లో ఇప్పటి వరకు కూడా మనం 250, 240, 230 అలా అమ్మాం కానీ ఇది 210లో రీజనబుల్ రేట్ అనమాట. కాటన్లో స్టార్టింగ్ రేట్
15 15 డిజైన్లు వచ్చాయండి.
అలా 15 డిజైన్స్ వస్తాయండి. ఇది మనకి ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళు స్టార్టింగ్ నుంచి మనకి కాటన్ ఉండాలి, 200 పైన ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది రీసేల్ మనకి 250 కల్లా సేల్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కాటన్ వచ్చేసి ఇది కూడా అన్ని కూడా డిజిటల్ అండి, విత్ బ్లౌజ్ అండి.
డిజిటల్ ప్రింట్స్, కాటన్స్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి.
ఇది కాటన్లో డిజిటల్ ప్రింట్ విత్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మీద ప్రింట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బాగుందండి.
ఇది వచ్చేసి మనకి ఇది 300 అండి.
ఫ్యాన్సీ శారీలా ఉందండి. ఆహా, 300లో వచ్చేస్తుందండి.
300 నెంబర్ 1 డిజైన్స్ కూడా అసలు ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ అయిపోయలేని డిజైన్స్ అనమాట. ఏది కూడా ఆగిపోతుంది అని అన్న ఇది ఉండదు, అన్ని కూడా డిజిటల్ వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా. శారీస్ మన దగ్గర కాటన్స్ ఎన్ని రకాలు అనుకుంటున్నారు, దగ్గర దగ్గర ఒక 30-40 రకాలు ఉంటాయండి కాటన్లో.
కాటన్స్లో అండి.
కాటన్స్ అండి, మలై కాటన్ కానీ, తర్వాత ఇది బాతిక్ కాటన్ కానీ, అలా స్టార్టింగ్ రేట్ నుంచి మన దగ్గర 40 రకాల కాటన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు న్యూ మోడల్స్, న్యూ డిజైన్స్ అండి. ఇప్పటి వరకు కాటన్ ఇటువంటి సిల్క్ శారీలో వచ్చింది కానీ ఈ డిజైన్స్ ఇప్పుడు కాటన్లో రాలేదండి.
అవునండి.
అలాంటి డిజైన్స్ మనకు ఇప్పుడు అవునండి, చాలా ప్రీమియం లుక్ ఉంటుందండి శారీ.
ఫ్యాన్సీ శారీలా ఉంటుందండి కట్టుకుంటే. అవునండి,
ఎవరికైనా పెట్టడానికి కానీ మనకు రీసేల్ చేసుకున్నా చాలా బాగుంటుంది ఐటమ్.
బాగుంటుంది. కాటన్ కూడా మంచి క్వాలిటీ వచ్చిందండి.
ఇది ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి. ఈ విధంగా వస్తుంది.
పళ్ళు బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చిందండి, డిజైన్ అండి.
ఇది పైట అంచు, ఇది పైట అంచు శారీ అంతా డిజైన్ అండి. ఇది
కటింగ్ ఎలా వస్తుందండి?
కటింగ్ వచ్చేసి ఇది 630 కటింగ్ వస్తుంది. విత్ బ్లౌజ్ విత్ శారీ వచ్చి 5.5 మీటర్ వస్తుంది, మీటర్ బ్లౌజ్ వస్తుంది.
స్మాల్ గా చేసుకున్నాం మేము సెట్ అంతా తీసుకెళ్ళి సేల్ చేయలేము అన్న వాళ్ళకి హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చండి. ఎవరైనా సింగిల్ శారీ కావాల్సిన షాప్ విజిట్ చేస్తే తీసుకోవచ్చండి. బల్క్ గా కావాల్సిన వాళ్ళకి మేము నియర్ బై లేము దూరంగా ఉన్నాం అన్న వాళ్ళకి వీడియో కాల్లో వాట్సాప్ లో వీడియో కాల్ చూపిస్తారు, ఐటమ్ తీసుకోవచ్చండి.
వాట్సాప్ వీడియో కాల్ చేస్తామండి.
5000 minimum bill.
Next item వచ్చేసి ఇది కాటన్లో మురళీధర్ కాటన్ అండి. ఇది మెత్తని చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఈసారి శారీ చూస్తే మీకే ఐడియా వస్తుంది. మీకు మనకు బ్లౌజ్ పీస్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ పీస్ ఇస్తాడు. ఇదిగోండి ఐటమ్ చూడండి సారీ. ఇది లైట్ కలర్ అని కాదు, డార్క్ అని కాదు, మీడియంగా ఉంటాయండి కలర్స్.
అవును,
చాలా కాస్ట్లీ కాటన్లో అనమాట. రేటు కూడా మెత్తగా ఉంటుందండి శారీ.
మెత్తగా ఉందండి, మెత్తగా ఉంది, బాగుందండి.
ఇంకోండి చూసారా, కలర్స్ కూడా బాగుంటాయండి ఇది.
బ్లౌజ్ చిన్న బార్డర్తో వచ్చిందండి శారీ, బాగుందండి,
అవునండి, చిన్న బార్డర్ అండి, కింద పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది.
క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ కూడా నెంబర్ 1 కాదండి. కాటన్లో మీరు ఎక్కడ కూడా ఈ క్వాలిటీ అన్నది ఎక్కడ మీకు మార్కెట్లో ఉంటాయండి. కానీ రేట్ రీజనబుల్గా ఉంటుందండి మన దగ్గర. రేట్ అంటే మన దగ్గర
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి 330 రూపాయలు అండి. 330 అండి రీసేల్కి. ఇది ఏంటంటే మనకి బయట ఇది 500 దాకా అలా సేల్ చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే మన దగ్గర ఏంటంటే బాక్స్ పరంగా తీసుకుంటే 10 కలర్స్ వస్తాయండి.
3
330 రూపాయలు పడుతుందండి.
10 కలర్స్ అండి.
అవునండి, మెయిన్ కలర్స్ వస్తాయండి ఇందులో.
10 కలర్స్ కూడా మెయిన్ కలర్స్ బాగున్నాయి,
ఏది కూడా మనకి వెళ్ళలే అన్న కలర్ ఉండదండి అన్ని కూడా.
అన్న కలర్ లేదండి.
ఇది ఏంటంటే ఇందులో 2 చార్ట్లు ఉంటాయి అనమాట అండి. మీకు నెక్స్ట్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఇలా కలర్స్ అన్ని కూడా మీకు ఎక్కడ కూడా వెళ్దాన్న కలర్ ఉంటుందండి.
బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, బాగా వచ్చాయి.
అలా కూడా మీకు చాలా ప్రీమియం క్వాలిటీ కలర్స్ ఉంటాయండి. శారీ కూడా మెత్తగా ఉంటుందండి. ఇది మలై కాటన్ కన్నా మెత్తగా ఉంటుందండి, కానీ రీజనబుల్ రేట్.
మెత్తగా ఉందండి.
అంటే షాప్ విజిట్ చేస్తే మీ దగ్గర మీకు ఇంకా number of colours, number of designs ఇస్తామండి.
అవునవును, మనం వీడియోలో ఏంటంటే ఒక కొన్ని చూస్తున్నామండి, కానీ దీనికి 10 అంతలు ఉందండి ఇక్కడ ఐటమ్ చాలా.
ఎందుకంటే మనకు మీకు అవునండి, ఇక్కడ ఏంటంటే కాటన్లో మీకు number of cottons, more than cottons ఇస్తామండి మీకు.
అవును, చాలా ఉన్నాయండి.
ఇది వచ్చేసి అదే మురళీధరంలో అదే 330లో వేరే చార్ట్ అండి.
వేరే చార్ట్.
అది ఇందాక మీకు లైట్ చార్ట్ వచ్చింది కదండి, ఇదంతా డార్క్ చార్ట్ వస్తుంది.
అవును, డిజైన్ కూడా మారిందండి, బాగుంది.
సేమ్ క్వాలిటీ అండి, డిజైన్లు అన్నీ కూడా మారుతాయండి. అక్కడ బార్డర్ వర్క్ కానీ అంతా కూడా వేరే వేరే డిజైన్లు వస్తాయండి, ఒకటే డిజైన్ రాకుండా.
బాగున్నాయండి, ఇవి కూడా బాగున్నాయి, కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయి,
మన దగ్గర ఏంటంటే చెప్తున్నాం కదండి, నెంబర్ ఆఫ్ కాటన్లో దగ్గర దగ్గర 45-40 డిజైన్స్ ఉంటాయండి.
డీసెంట్ బాగున్నాయి.
రేట్ వేరియేషన్లో మలై కాటన్ కానీ, బాతిక్ కాటన్ కానీ, ఇలాగా డీప్ టెక్స్ కానీ ఇందులో మీకు ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్లు మీకు మేము చాలా రీజనబుల్ రేట్లు అండి.
అవును,
రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మన దగ్గర మీరు చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకోండి, పెద్దగా ప్రాఫిట్ పొందండి.
హాఫ్ సెట్ కూడా ఇస్తారు.
వచ్చేసి మనకి యాపిల్ క్యాటలాగ్ అండి. ఇది యాపిల్ ఫ్యాన్సీలో అండి.
ఫ్యాన్సీ.
యాపిల్ క్యాటలాగ్ లో మనకి ఇది న్యూ డిజైన్స్ అండి. ఇవి డిజిటల్, అంతా డిజిటల్ అనమాట అండి. సారీ, బటర్ఫ్లై వచ్చింది కదా.
శారీ అంతా కూడా
ఈ శ్రావణం మోడల్స్ అండి.
మీకు బ్లౌజ్ వచ్చేసి ఇంకోండి స్మాల్ బటర్ఫ్లైస్ వస్తాయి. శారీ అంతా కూడా మీకు ఇలా బటర్ఫ్లై వస్తుంది.
స్టోన్ కూడా వచ్చిందండి పైన, స్టోన్ కూడా వచ్చింది,
శారీ మీద స్టోన్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇలాగా మోడల్ వచ్చింది. ఈ మోడల్తో పాటు మనకి ఏంటంటే ఇందులో ఈ క్యాటలాగ్ వచ్చేసి 6 కలర్స్ అండి.
స్టోన్స్ వచ్చి
6 కలర్స్ కూడా మీకు అంతా కూడా ఒక వేరే వేరే ఐటమ్ అనమాట. ఓ దాని మీద పికాక్, ఓ దాని మీద కింగ్ ఫిష్ అలా వస్తుందండి.
బాగుందండి కలర్స్ అన్ని.
ఇదిగో
ఒక క్యాట్లాగ్ లోనే ఈ ఫ్లవర్స్ డిజైన్ అనేది మారుతుంటుంది, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి.
మారుతుంటుందండి. ఇది మనకి ఏంటంటే మెత్తని క్వాలిటీ మీద చాలా ప్రీమియంగా కనబడుతుంది. ఇదంతా డిజిటల్ ఐటమ్ అనమాట అండి.
అవును అవునవును.
శారీ కూడా మీకు చాలా మోడల్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా ఈ టైప్ క్యాటలాగ్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి.
ఇదేమో
ఎట్లా వస్తుంటాయి
ఇది ఏంటంటే సెట్కి ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చింది కాబట్టి ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది.
అవునండి. ఈ 6 కలర్స్ కూడా మనకి వెళ్ళలేని ఏం కాదండి, అన్ని కూడా మీకు ఫాస్ట్గా వెళ్ళిపోయే కలర్సే. మన దగ్గర ఏంటంటే ఇది రేట్ వచ్చేసి 540 పడుతుందండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 540లో మనకి రీజనబుల్ రేట్ అండి. ఇది సెట్ ఇలా వేసుకుంటే మీకు 540 పడుతుందండి.
అవును.
ఇందులో మనకి ఏంటంటే మీకు హోల్సేల్గా రీసేల్ చేసుకునే వాళ్ళకి నెంబర్ 1 ఐటమ్ అండి.
ఐటమ్ వీటిలో కూడా వేరే వేరే సెట్లు కేటలాగ్లు వేరే వేరే ఉంటాయి కదండి, డిజైన్స్ మారుతుంటాయి.
ఇందులో వేరే డిజైన్స్ మారుతుంటాయండి. డిజైన్స్ ఇది ఏంటంటే మనకి
వీడియోలో ఒకటే చూపించామండి.
ఇందులో మనకి ప్లెయిన్ వచ్చిందండి. ఇదే దాంట్లో ఇదో క్యాటలాగ్ ఉందండి. ఇంకోండి ఈ క్యాటలాగ్ కూడా ఇందులోదే. అసలు ఇది ఇదంతా కూడా షేడింగ్ వస్తుందండి.
ఇలా ప్రతి షేడింగ్ వచ్చింది చూడండి, ఇది షేడింగ్ వచ్చింది, ఇదేమో ఎక్కడ కలర్ వచ్చింది.
ఇది యాకంటి డిజైన్ వస్తుందండి,
ఇలా ప్రతి సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ సెట్ చేసి తీసుకెళ్ళచ్చు.
మారుతాయండి. మరి మేడం గారు యాపిల్లో ఇది ఒక క్యాటలాగ్ వచ్చిందండి. ఇది డిజిటల్లోనే ఇది పెద్ద ఫ్లవర్ వస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి.
సెట్ కార్ వస్తుంది.
మీకు రేట్ కూడా రీజనబుల్ రేట్ అండి. కింద వచ్చేసి మీకు కట్ బార్డర్లో ఫిరోస్కి స్టోన్ వస్తుంది. అక్కడ కూడా మీకు కాంప్రమైజ్ అవుతుంది. యాపిల్ క్యాటలాగ్ అంటేనే మీకు ప్రీమియం క్వాలిటీ తెస్తాడండి. ఇది యాపిల్ క్యాటలాగ్ ఎక్కడ కూడా మీకు రేటు కానీ రీజనబుల్ క్వాలిటీ కానీ ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ ఉంటుందండి. ఇది ఐటమ్ అంతా కూడా నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది మొత్తం ఫుల్లీ డార్క్ అండి.
మొత్తం డార్క్ కలర్స్ వచ్చాయండి.
శ్రావణ మాసమే పట్టే కాదండి, ఈ క్యాటలాగ్ ఐటమ్స్ కూడా చాలా మంది పట్టుకెళ్ళి రీసేల్ చేస్తుంటారు.
అవునవును, కలర్ చార్ట్ ఇలా ఉంటుంది.
6 కలర్స్ చార్ట్ అండి. ఇది కొత్త మోడల్ అండి.
కొత్త మోడల్ అండి ఇది.
ఇది పెద్ద డిజైన్ ఇచ్చి స్టోన్ వర్క్ వస్తుంది. మన జాకెట్ కూడా దీనికి ఇదిగోండి ఈ విధంగా చిన్న డిజైన్ ఇస్తున్నాను అనుకోండి.
చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాయండి.
ఇలా ఈ విధంగా చిన్న ఫ్లవర్స్ ఇస్తున్నాను జాకెట్. శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది.
క్వాలిటీ బాగుందండి. శారీ అంతా అలా వస్తుంది, బాగుంది, కట్టుకుంటే బాగుంటుందండి ఈ శారీ.
ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ అవ్వట్లేదండి. ఇది మంచి డిజైన్స్ వస్తాయండి. ఇంకా 6 కలర్స్ వస్తాయండి. మనకి మన వాట్సాప్లో ఇచ్చిన నెంబర్కి మనకి ఏమైనా మీకు డిజైన్స్ పంపించమన్నా కూడా మేము పంపిస్తాం.
కాస్ట్ అండి నియర్ బై లేని వాళ్ళకి వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. హాఫ్ సెట్ కూడా ఇస్తారండి.
అవును, రేట్ వచ్చేసి మీకు 480 అండి.
4 అండి. కాస్ట్ కూడా బాగుందండి. ఇది యాపిల్ బ్రాండ్.
ఇది జార్జిట్లో జకాడ బార్డర్ వచ్చిందండి, డబుల్ బార్డర్ అండి. ఇది అంతా కూడా కలంకారీ టైప్ అనమాట. డిజైన్లు
చిన్న బార్డర్ ఇచ్చాడండి, బాగుందండి.
ఇది ప్రీమియం క్వాలిటీ అండి. అసలు ఎక్కడ కూడా జార్జిట్ క్వాలిటీ తగ్గలేదు అనమాట. ఇది శ్రావణ మాసంలో న్యూ ఐటమ్ అండి, ఇప్పుడు దాకా రాలేదు. ఇదిగోండి జాకెట్ కూడా మీకు ప్లెయిన్ ఇస్తున్నాడు.
అవును, ప్లెయిన్ ఇచ్చాడండి.
జాకెట్ ప్లెయిన్ ఇచ్చి ఇదిగోండి పళ్ళు కలంకారీ డిజైన్ ఇచ్చి శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాడండి. ప్లెయిన్ పళ్ళు కలంకారీ డిజైన్ వచ్చింది, బాగుందండి. ఈ డిజైన్ వచ్చింది, బాగుందండి శారీ, బాగుంది, చాలా బాగుంది.
ఇలా మనకి ఇది జరీ, ఇదంతా కూడా జరీ అండి. ఇది ప్రింటెడ్ ఐటమ్ కాదండి, ఇది జరీ బార్డర్, జరీ డబుల్ బార్డర్ వస్తుందండి.
అవును, జరీ. అవును,
ఇందులో మన కలర్స్ వచ్చేసి కూడా ఒక 8 కలర్స్ వస్తాయండి.
సెట్కి 8 వస్తాయి.
సెట్కి 8 వస్తాయండి. మనకి క్వాలిటీ మాత్రం చూడక్కర్లేదండి.
క్వాలిటీ బాగుందండి.
ఇది ఈ శ్రావణ మాసంలో మీరు ఎంత రీజనబుల్గా రీసేల్ చేసుకుంటారో. మనకి Srinivasa cloth shop, Rajahmundry, Thadithota 229, 230 అండి షాప్ నెంబరు. మీరు విజిట్ చేస్తే దీనికన్నా మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మేము చూపించడం జరుగుతుంది.
అవును, మనం ఏంటంటే ఈ మోడల్లో ఒక సెట్ మాత్రమే చూస్తున్నామండి.
అవునండి,
దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, వీటిలో డిజైన్స్ మారుతుంటాయండి. ఇలా రకరకాలు ఉంటాయండి.
మారుతుంటాయండి.
షాప్కి విజిట్ చేసారంటే చాలా ఐటమ్స్ చూడొచ్చండి.
రేటు రీజనబుల్ రేట్ అండి, 450 పడుతుందండి.
ఎంత పడుతుందండి? 450 అండి.
450 అండి.
కాస్ట్ బాగుందండి.
ఇది ఈ రేట్లో మనకి ఈ టైప్ ఆఫ్ క్వాలిటీలో ఈ రేట్లో ఎప్పుడు రాలేదండి అసలు.
క్వాలిటీ కాస్ట్ అంటే బాగుందండి. రాలేదండి.
చూసారా ఇంకోటి మీకు ఎలా తీసితే మీకు ఎంత ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
అవునండి, బాగుందండి. ఈ కాస్ట్ అవునండి, కాస్ట్లీ రేట్ అండి.
450 చూసి ఈ ఛానల్లో ఈ వీడియో చూసి మనకి అన్ని ఈ షాప్లో ఈ ఛానల్ వీడియో చూసి షాప్కి వచ్చామండి, రీసేల్ చేసుకోవడానికి మాకు ఇవ్వండి అంటే మీకు ఇంకా రీజనబుల్ రేట్ ఇస్తానండి.
తగ్గించేస్తారేంటండి?
పడుతుంది అవంతిక క్వాలిటీలో మనకి జార్జిట్లోనే జకాడ బార్డర్ అండి. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇస్తాడు, పై బార్డర్ చిన్న బార్డర్ అండి.
కంచి టైప్లో బార్డర్ ఇచ్చాడండి.
ఇదంతా కూడా మీకు ప్యాటర్న్ డిజైన్ అండి. ప్యాటర్న్ అంతా కూడా ప్యాటర్న్ డిజైన్. ప్యాటర్న్ డిజైన్లో మనకి ఇంకోండి ఇది బ్లౌజ్ పీస్ అండి.
బాగుంది.
బ్లౌజ్ ఇది షైనింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ విస్కోస్ టైప్ వచ్చిందండి. అవును, విస్కోస్ లాగా వచ్చిందండి.
ఇదిగోండి ఇదిగోండి పై ఐటమ్స్ అండి, పళ్ళు ఇంకండి.
విస్కోస్ టైప్ బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇందులో చాలా బాగుంటుందండి.
కింద బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
అసలు ఎక్కడ కూడా క్వాలిటీ మీ సూపర్ క్వాలిటీ అండి. ఇందులో కూడా ఇది రన్నింగ్ కాదండి, జాకెట్ విడిగా ఇచ్చాడండి.
అవును, విడిగా ఇచ్చాడు.
పెద్ద జాకెట్ ఇస్తాడండి, జాకెట్ పీస్ కూడా పెద్దది ఇస్తాడండి.
అవును,
హ్యాండ్స్కి ఇంకోండి ఇలా హ్యాండ్స్కి ఇచ్చి అంతా కూడా మీకు ప్యాటర్న్ డిజైన్లు ఇచ్చాడండి.
బార్డర్ ఇచ్చాడు.
ఇందులో మన కలర్స్ వచ్చేసి ఇంకోండి మేడం గారు,
కలర్స్ బాగున్నాయండి.
కలర్స్ కూడా మీకు fully dark colours వస్తాయండి ఇందులో.
ఇది విస్కోస్ type లో ఉందండి, బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది. సెట్కి 6 వస్తాయండి.
ఇది మనకి రేట్ వచ్చేసి 470 అండి. ఇది కూడా మీకు శ్రావణ మాసంలో నెంబర్ 1 ఐటమ్ అండి.
అవునండి. సెట్లు ఈ డిజైన్ వచ్చింది. ఇంకా ఇంకా ప్రతి డిజైన్ మారినవి ఉన్నాయండి.
ఇందులో డిజైన్లు మారుతుంటాయండి. ఇందులో ఇంకా 4-5 డిజైన్స్ ఉంటాయండి, అవి కూడా మారుతుంటాయి. ఈ సెమీ జార్జెట్లోనే ఇంకో మోడల్ వచ్చిందండి. ఇది లైట్ కలర్స్ చార్ట్ అండి. ఇది రేట్ వచ్చేసి చాలా తక్కువలో అండి అన్నమాట. 380 అండి. ఇది 380 అండి, చాలా రీజనబుల్గా.
380 అండి. చాలా రీజనబుల్ గా ఉందండి. రీసెలర్స్ బాగా సేల్
ఇదంతా కూడా మీకు లైట్ చార్ట్ అండి. ఇందులోనే డార్క్ చార్ట్ ఒకటి ఉందండి. ఇందులో 6, అందులో 6 వస్తాయి మనకు వచ్చేసి.
ఆ డిజైన్ వేరే, డిజైన్ వేరు, ఆ కలర్స్ వేరే, ఈ కలర్స్ వేరే.
ఇది లైట్, ఇది అంతా డిజిటల్లో లైట్ కలర్స్ వస్తాయండి. ఇది ఫుల్లీ డార్క్ వస్తుందండి.
అవును, 380 అంటే సేల్ చేసుకోవచ్చు, ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
380 రూపాయలు అండి. ఇది బ్రహ్మాండంగా మీకు పట్టుకెళ్ళి మీరు రీసేల్లో మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు.
అవును
మీరు వ్యాపారం చేసుకుని స్టార్ట్ చేయాలనుకున్న వారు మన షాప్ విజిట్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ రేటు కూడా మీకు నెంబర్ 1గా మీరు రీజనబుల్గా కళ్ళు మూసుకుని రీసేల్ చేసుకునే విధంగా మేము మీకు సపోర్ట్ చేస్తాం.
అవును
మేడం గారు, డైలీ వేర్ శారీస్ లేవని అడుగుతారు కదా, డైలీ వేర్ శారీస్ కూడా మన దగ్గర రీజనబుల్ రేట్ అండి.
అవునండి.
ఇది 60 గ్రామ్ క్వాలిటీ. ఇది డిజైన్కి వచ్చేసి 4 కలర్స్ వస్తాయండి, కట్టక 4.
కరెక్ట్గా 4.
చాలా తక్కువ ప్రైస్ మేడం. ఇది 210 రూపాయలు అండి.
ఎంత పడుతుందండి? 210 10లో.
210లో మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని కూడా షేడ్ ఇంకోండి, షేడ్ కలర్స్
అవి వేరే డిజైన్, అవి వేరే డిజైన్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది.
అంతా ఇంకోండి ఇంకోండి డిజైన్స్. ఇందులో మీకు దగ్గర దగ్గర ఇందులో 70 డిజైన్స్ ఇస్తామండి. ఇందులో 70 డిజైన్స్ అంటే మీకు ఎక్కడ ఉండవండి అసలు.
బా 70 డిజైన్. అవును. కటింగ్ ఎలా వస్తుందండి?
కటింగ్ 630 కటింగ్ వస్తుంది విత్ రన్నింగ్ బ్లౌజ్ అండి.
630 కటింగ్.
ఇది 630 కటింగ్ 210 రూపాయలు అండి. ఇది మీరు రీసేల్ చేసుకోవడానికి నెంబర్ 1 ఐటమ్ అండి ఇది డైలీ వేర్ శారీస్లో.
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది, జార్జెట్ క్వాలిటీ వస్తుంది ఇది. అంత రీజనబుల్ ప్రైస్, అంత రీజనబుల్ క్వాలిటీ అండి.
మన దగ్గర డైలీ వేర్లో ఇక్కడ నుంచి ఉందండి, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయండి.
మన దగ్గర డైలీ వేర్లో చీర జాకెట్ 165 రూపాయల నుంచి ఉంటుందండి.
165 నుంచి ఉందండి, 165 నుంచి ఉందండి.
165 నుంచి మనకి
కానీ ఇప్పుడు మనం చూసేది ఏంటంటే జార్జెట్ మంచి క్వాలిటీ చూస్తున్నామండి.
జార్జెట్ క్వాలిటీ కాబట్టి ఇది మీకు రిమార్క్ ఉంటుంది కదా, అందుకని మీకు ఈ ఐటమ్ అనేది చూపిస్తానండి.
అవును, చూపిస్తున్నారు.
ఇది మనకి ఏంటంటే శ్రావణ మాసంలో డైలీ వేర్ శారీస్ కూడా అడుగుతుంటారు.
అవును,
సో అందుకని మీకు ఈ ఐటమ్స్ కూడా చేస్తాను. ఇంకోండి ఇందులో వైట్ కూడా వచ్చిందండి. ఇందులో వైట్ కలర్ డిజిటల్ బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది,
శ్రావణ మాసానికి కొత్త ప్రీమియం క్వాలిటీ అండి ఇది
కొత్త మోడల్. ఈ సంవత్సరం శ్రావణ మాసం మోడల్ అండి.
మోడల్ అండి ఇది. ఇది ఏంటంటే మనకి జార్జెట్ లో ఇంకోండి గొల్లబొమ్మలు వచ్చాయి. ఇదంతా కూడా మీకు కింద జకాడ బార్డర్, డబుల్ బార్డర్ వస్తుందండి.
బాగుంది. డబుల్ బార్డర్ వచ్చిందండి.
పైన మీకు చిన్న బార్డర్ అండి.
పైన డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ గ్లిటర్ వచ్చిందండి.
అవునండి, ఇదంతా కూడా మీకు ఐటమ్ మీకు నెంబర్ 1 ఐటమ్ అండి ఇది.
గ్లిటర్ ప్రింట్ వచ్చిందండి, బాగుందండి.
ఇదిగోండి ఇలా పైటన్స్ కానీ ఇదిగోండి సార్, ప్రీమియం క్వాలిటీ పైటన్స్ అండి.
పళ్ళు కాంట్రాస్ట్ బాగుంది, చాలా బాగుంది.
రిచ్ పైటన్స్ వస్తుందండి ఇది.
అవును,
సో మీకు జాకెట్ కూడా చిన్న బుట్ట ఇస్తాడండి.
కాంట్రాస్ట్ లో బుటా డిజైన్
కాంట్రాస్ట్ లో బుట్ట ఇచ్చాడండి. వాటర్ కలర్ వస్తుంది జాకెట్. శారీ అంతా కూడా మీకు ఇదిగోండి ఈ విధమైన డిజైన్స్ వస్తాయి.
ఇలా వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్.
8 కలర్స్ వస్తాయండి ఇందులో. ఈ 8 కలర్స్ కూడా మీకు శ్రావణ మాసంలో నెంబర్ 1 ఐటమ్ అవుతుంది. ఇక్కడ కూడా మీకు కాంప్రమైజ్ అవ్వకుండా రీసేల్ చేసుకునేంత ఐటమ్ అనమాట అండి.
అవును, మంచి కలర్స్.
మీకు మెత్తని క్వాలిటీ వస్తుంది. శారీ మీద ఇప్పుడు మీకు ఏంటంటే ఇది గొల్బొమ్మ డిజైన్స్ వచ్చినాయి కదండి, దీని ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయండి, ఫ్లవర్స్ అండి.
ఫ్లవర్స్ వచ్చాయి, ఒక్కోటి ఒక్కో డిజైన్ లాగా వచ్చినాయండి, బాగున్నాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్లో ఉన్నాయండి. ఇందులో ఇంకా 2-3 డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో ఈ గొల్బొమ్మ డిజైన్ ఇందులో 2-3 డిజైన్స్ ఉన్నాయండి. మనకి షాప్ విజిట్ చేసి మన దగ్గర రీసేల్ పర్చేస్ చేసుకోవాలనుకున్నవారు వస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకు చూపిస్తామండి.
అంటున్న వాళ్ళు వస్తే షాప్ విజిట్ చేస్తే ఆ మోడల్స్ అన్ని చూసి తీసుకోవచ్చండి. ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ చూసి తీసుకోవచ్చు.
మీకు వాట్సాప్ నెంబర్ కూడా మేము అవైలబిలిటీ ఉందండి. మీకు ఏమన్నా మీకు దూర ప్రాంతాల నుంచి రాలేము అనుకుంటే కనుక మీకు వాట్సాప్ కాల్ చేస్తే మీ డిజైన్స్ అన్నది కూడా మీకు వీడియో కాల్ చూపిస్తామండి.
అన్ని చూపిస్తాను,
తీసి మీకు పార్సల్ అన్నది వేయడం కూడా జరుగుతుంది. మీకు ఏంటంటే ఆన్లైన్లో ఇచ్చినా సరే మీకు ఇక్కడ మీకు వస్తే ఏ రేట్ అయితే ఇస్తామో ఆ రేట్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది.
వేస్తాను అండి.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు 575 పడుతుందండి. ఇది స్పేస్ సిల్క్ క్వాలిటీ అండి. ఇది స్పేస్ సిల్క్ మీద ఫుల్ వర్క్ వస్తుందండి.
ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ ఇంకోండి, జాకెట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
అవును,
శారీ కానీ ఇంకోండి ఈ విధంగా వస్తుంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది ఫుల్ వర్క్ లో మనకు శారీ కావాలి సిల్వర్ వర్క్ లో అన్న వాళ్ళకి మంచి ఐటమ్ అండి.
బాగుంటుందండి. కట్ వర్క్ బార్డర్ లో వచ్చిందండి. వర్క్ కూడా బాగా ఎక్కువ వచ్చిందండి, బాగా వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది, చూడక్కర్లేదండి మీకు హెవీ హెవీ వర్క్ వస్తుంది.
వచ్చింది. అలానే బరువు లేదండి, లైట్ వెయిట్ వచ్చిందండి.
ఇది నెక్స్ట్ మంత్ కూడా అన్ని కూడా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మ్యారేజ్ సీజన్ లో మనకి చాలా బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంటుంది. ఈ శారీస్ ఏంటంటే ఆషాఢం పెళ్లి కూతురుకి, శ్రావణం పెళ్లి కూతురు బాగుంటాయండి.
అవునండి అవునండి, ఆ ఐటమ్ అండి. ఫుల్ వర్క్ లో ఈ ఐటమ్ అన్నది మంచి నెంబర్ 1 కలర్స్ కూడా వస్తాయండి.
ఇది రీజనబుల్ రేట్ మేడం గారు.
ఎంత పడుతుందండి?
రేట్ వచ్చేసి మీకు ఇది 820 రూపాయలు అండి. 820లో మీకు నెంబర్ 1 ఐటమ్. మన దగ్గర తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా రీసేల్ చేసుకునే వాళ్ళకి రీజనబుల్ రేట్లు ఉంటాయండి.
బాగుందండి క్లాత్. రేట్లు ఉన్నాయి, అన్ని క్వాలిటీలు ఉన్నాయండి, అన్ని రకాలు.
మనకి సిల్క్ చీర 165 రూపాయల నుంచి చెప్పాను కదండి. మనకి ఇదే క్యాటలాగ్ శారీస్ 1200 దాకా కూడా ఉంది. కానీ ఇదే ఫుల్ వర్క్ తక్కువ నుంచి ఎక్కువ వర్క్ కూడా ఉన్నాయండి.
ఇలా వర్కుల్లో తక్కువ నుంచి ఎక్కువ వర్క్ కూడా ఉన్నాయండి.
మన దగ్గర షాప్ విజిట్ చేస్తే
అన్ని క్వాలిటీలు అదే అండి. ఈ వర్క్ ఎక్కువని బట్టి తక్కువని బట్టి, ఈ బ్లౌజ్ వర్క్ని బట్టి అలా బట్టి కాస్ట్లు మారుతుంటాయండి.
అవునండి, కాస్ట్ మారుతుంటాయండి.
అదే
మన దగ్గర ఏంటంటే మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, మీ దగ్గర మేము నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చూపిస్తామండి. మనకి వీడియోలో మాత్రం కొన్ని ఐటమ్స్ మాత్రం మేడం గారి వీడియోలో చూపించడం జరుగుతుంది.
అవునండి, అవును.
కానీ మనకి షాప్ విజిట్ చేస్తే మీకు నెంబర్ 1 ఐటమ్స్ ఇస్తాను.
ఇప్పుడు ఇవన్నీ అంటే వర్క్ లో ఒక ఐటమ్ చూసామండి. ఇలాంటి వాటిలో ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయండి. ఆ రకాలన్నీ చూడొచ్చు.